కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని విచిత్రమైన చట్టాలు ఉన్నాయట చూడండి. మీకు స్క్రీన్ మీద ఒకటొకటి చూపిస్తాను చూడండి. బుద్ధుడితో సెల్ఫీ తీసుకున్నానట. బుద్ధుడితో సెల్ఫీ తీసుకోకూడదట. ఎక్కడ? బౌద్ధ చిత్రాలు కళాఖండాలతో సెల్ఫీ తీసుకోవడంపై శ్రీలంక ప్రభుత్వం నిషేధం విధించింది. మీ స్క్రీన్ మీద చూస్తున్నారు. తమ ఇష్టారీతిలో ఫోజులు పెట్టి సెల్ఫీ తీసుకోవడం బుద్ధుణ్ణి అగౌరవపరచడమేనని ప్రభుత్వం పేర్కొంది. అనేక మంది ఆ ఫ్రెంచ్ పర్యాటకులు బుద్ధుని విగ్రహాన్ని ముద్దాడుతున్నట్టు ఫోటో కోసం పోజులు ఇచ్చినందున చట్టంలోని సెక్షన్ కింద దోషులుగా నిర్ధారించబడ్డారు. ఏమయ్యారట? చట్టంలోని సెక్షన్ క్రింద ఏమయ్యారట? దోషులుగా నిర్ధారించబడ్డారు. ఎక్కడుంది చట్టం? శ్రీలంకలో ఉంది. అదే మన లంకలో అయితే ఎవరితో అయినా తీసేస్తాం ఫోటో, ఎవరితో అయినా తీసేస్తామండి. మనకేంటి సెల్ఫీ, సెల్ఫీ రాజా, ఎక్కడైనా తీసేస్తాం, ఎవరినైనా తీసేస్తాం. అక్కడ కానీ తీసారనుకోండి ఏం చేస్తారట? తీసుకెళ్ళి లోపల వేస్తారట. ఎందుకు లోపల వేస్తారట? అగౌరవపరుస్తున్నారట వీళ్ళు సెల్ఫీలు తీసి. అందుకని కొత్త చట్టం చేశారట. చట్టం ఎందుకు చేయాల్సి వచ్చింది ఇప్పుడు మీరు చెప్పండి? వాళ్ళు అవమానపరుస్తున్నారు కాబట్టి. ఒకవేళ అలాంటి చిత్ర విచిత్రమైన పనులు చేసి ఉండకపోతే ఏమి రాదు, ఈ చట్టం రాదన్నమాట. ఇప్పుడు మీకు ధర్మశాస్త్రం ఎందుకు వచ్చిందో మీకు పాయింట్ అర్థమైపోయి ఉండాలి. ఎందుకు వచ్చిందబ్బా అంటే అందుకే వచ్చింది. నెక్స్ట్ ఇంకో చోటట డెన్మార్క్ పార్లమెంట్ రూల్స్ ప్రకారం ఫేస్ కవర్ చేస్తే ఫైన్ వేస్తున్నారట. డెన్మార్క్ పార్లమెంట్ రూల్స్ ప్రకారం పబ్లిక్ ప్రాంతాల్లో ఫేస్ కవర్ చేసుకునే దుస్తులు ధరించడం చట్టవిరుద్ధం. ఎందుకు ఇలా ఫేసులు కవర్ చేసి చాలామంది ఫేసులు లేకుండా చేశారనమాట, ఫేసులు మాయం చేశారు. సో అందుకని ఈ కవరింగ్ అక్కడ నిషేధం. ఇలా కవర్ చేసుకోవడానికి వీలు లేదు. మీరు శుభ్రం ఇలా చుట్టేసుకుని బాయ్ ఫ్రెండ్ బండెక్కేసి వెళ్ళిపోయి మళ్ళీ శుభ్రంగా తిరిగి వచ్చేసి మళ్ళీ ఇప్పేసి ఏమి ఎరగనట్టు కూర్చుంటే అక్కడ కుదరదు. మరి ఇక్కడ చూడండి, ఒకరోజు మేము ఒక ప్రాంతానికి వెళ్ళాం వైజాగ్లో. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో వచ్చింది. ఇస్లామిక్ డ్రెస్, బుర్కా, పైనుంచి కిందకి ఇక్కడ దాకా కనబడుతుంది, కళ్ళు ఒకటే కనబడతాయి, పైనుంచి బుర్కా వేసుకుంది. చక్కగా ఆ డ్రెస్తో వచ్చేసింది. వచ్చేస్తే వాళ్ళిద్దరూ ఆ కొండపైకి అక్కడ ఎక్కడికో వెళ్ళారు. మేము అక్కడ ఫొటోస్ తీస్తున్నాం, ఏదో సంథింగ్ ఏదో వీడియో షూట్ చేస్తున్నాం. ఆ పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈలోగా తీసేసింది. తీసేస్తే ఆవిడ నిజానికి ముస్లిం కాదు, కానీ బురకేసేసి ఎంత తెలివైంది. ఇప్పుడు వాళ్ళ నాన్నకి కానీ కనబడింది అనుకోండి దారిలో, ఇవే ఇది మన పిల్లటి అనుకుంటాడు. ఎందుకు? అమాయకుడు, మా మా అమ్మాయి బురక వేసుకోదు కదా, ఇవాళ ఎవరో ఇస్లాం వాళ్ళ అమ్మాయి అనుకుని వెళ్ళిపోతాడు. అన్ని దొంగ తెలివితేటలు. సో ఇలాంటి పనులు అక్కడ చేయడానికి లేదట. ఏదో జరిగింది మొత్తం మీద. అందుకని ఏం చేశారు అక్కడ? అలాగే బూత్ పదాలకి నో ఛాన్స్ అట. ఎక్కడా చూడండి, బహిరంగంగా అసభ్య పదజాలం ఉపయోగించకుండా కరేబియన్ ప్రాంతంలో కఠినమైన చట్టం ఉందట. కఠినమైన చట్టం చేశారట అక్కడ. మీరు కానీ చట్టాన్ని ఉల్లంఘిస్తే జైలుకి తీసిపోతారట. రెండు వేల పదహారులో సంగీత కచేరీలో ఒకరిని తిట్టేటట్టు ఎవడో ర్యాపరు, ఆడికి యాభై సెంట్ల జరిమానాతో పాటు జైల్లో తీసుకెళ్ళి పడేశారట. ఇది కానీ అమలైందనుకోండి, మన పల్లెల్లో ఒక్కడు కూడా కొంపలో ఉండడు.
ఎందుకంటే నోరు తెరిస్తే బూతు, నోరు మూస్తే బూతు, బతుకంతా బూతు బూతు బూతు. బూతు లేకుండా ముద్దు కూడా దిగదు కొంతమందికి. మాటకో బూతు, మాట అనకో బూతు, మాట తర్వాత బూతు, మాట మాటకే బూతు, ఇటు బతుకే బూతు. సో వీళ్ళు వీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తారట? లోపల వేస్తారట. ఆడ చట్టాలు ఉన్నాయి అక్కడ కరేబియన్లో. తర్వాత మేరీల్యాండ్ బాల్టిమోర్ అనే నగరంలో, మేరీల్యాండ్లో జాతకం చెప్తాం జాతకం అని వచ్చారంటే తీసుకెళ్ళి లోపలేసి కుమ్మేస్తారట. అదే పుల్ల పట్టుకొస్తుంది కదా, సోది చెప్తామమ్మ సోది, ఎవడ చెప్తా సోది, సోదని చెప్పినా చెప్పించుకునేవాడు ఎంత దరిద్రుడో చూడండి. చెప్పడం చెప్పడానికి వచ్చేటప్పుడు ఏమని చెప్తుంది? వచ్చేటప్పుడు సోదని చెప్పే వస్తుంది. అబ్బా అబ్బా నువ్వు తెలివైందాను అమ్మ అని ఈడు ఇంక ఈడు ఇంకెంత పనికి మాలుడు కాకపోతే నేను సోదే చెప్తాను వచ్చినా కూడా ఈడేం చెప్పించుకుంటాడు? ఆ సోదేదో నాకు చెప్పేయమ్మా, ఎందుకంటే సోదికి నేను కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ కండమ్మా, ఆ సోది కోసమే పుట్టా అన్నట్టు. అలాగా ఈ చూడండి మనకు వస్తాడు కదా, ఆ ప్రభాస్ సినిమా హిట్ అవ్వదు ఇంకా అయిపోయింది అన్నాడు మొన్న. మిఠాయి మిఠాయి ఆయన పేరేం పేరు, మైసూర్ బజ్జి. ఏమైంది ఏమైంది ఏదో హిట్ అయిందట. ఆ తర్వాత అందరూ అతని అభిమానులు ఇతను ట్రోల్ చేయడం మొదలెట్టారు. రే నువ్వేదో అన్నావు కదరా చూడరా అని. దొంగ జాతకాలు చూడండి. మేరీల్యాండ్ బాల్టిమోర్ నగరంలో రేఖలు చదవడం లేదా రెమ్యూనరేషన్ కోసం జాతకం చెప్పడం నిషేధం. ఒకవేళ ఎవరైనా అలా చెబుతూ పట్టుబడితే వాళ్ళ డబ్బుల్లో ఐదు వందలు జరిమానా, లేదంటే సంవత్సరం జైలు శిక్ష. ఇంకోటి చూద్దాం ఇంకోటి చూద్దాం. బంగ్లాదేశ్లో పరీక్షలో కాపీ కొట్టేవాడు ఎవడన్నాడు అనుకోండి, బాగా అలవాట అమ్మాయిలు కాపీలు, కాపీలు అంటే ఈ కాపీలు టీలు కాదు, ఆ కాపీలు. సో ఇక్కడ చదవండి ఏముందట ఆ చట్టంలో. ఈ ఈ వీళ్ళు ఎక్కడైనా ఇల్లీగల్ పరీక్షల్లో చీటీ కొట్టడం ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీ ఏ అయితే మన దగ్గర డెబార్ లేదా సస్పెండ్ చేస్తారు. కానీ బంగ్లాదేశ్లో మాత్రం పదిహేను లేదా అంతకంటే ఎక్కువ వయసున్న పిల్లలు ఫైనల్ ఎగ్జామ్స్లో కాపీ చేస్తే తీసుకెళ్ళి ఎక్కడ పెడతారట? జైల్లో పెడతారట. జైల్లో పెట్టారంటే ఇంకా జీవితం పోయినట్టే. చూసారా? ఇలాగా రకరకాల రకరకాలు ఉన్నాయండి. తాయి కరెన్సీ తాయి థాయిలాండ్లో కరెన్సీని దేశం దాటించడం చట్టవిరుద్ధమట. ఎందుకంటే దానిపై దేశ రాజకుటుంబ చిత్రాలు ఉన్నాయి. నైన్టీన్ ఎయిట్ నుంచి ఆ ఫ్యామిలీ ఇమేజ్ కాపాడేందుకు చర్యలు తీసుకుంటుంది. ఒకవేళ ఎవరైనా చట్టవిరుద్ధంగా ఆ దేశ కరెన్సీని దేశం దాటించాలని చూస్తే ఖచ్చితంగా ఏం చేస్తారట? జైల్లో పెడతారు. చూడండి, ఇలా రకరకాల చట్టాలు ఉన్నాయి.